హాయ్ అండి, welcome back to my channel Aparna vlogs. మనం Natural హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. వీటి కోసం కొన్ని కరివేపాకులు, కొన్ని మందారం పువ్వులు, గోరింటాకు, కలబంద, ఇంకా కొన్ని మందార ఆకులు. వీటన్నింటినీ బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. వీటితో పాటు కొన్ని మెంతుల్ని తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో కొబ్బరి నూనె తీసుకోవాలి. నేను దీనికోసం ఆడించి పెట్టుకున్న కొబ్బరి నూనె వాడుతున్నానండి. ఏ కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. క్లీన్ చేసి పెట్టుకున్న కలబంద ముక్కలను, మందారం ఆకులను, కొన్ని కరివేపాకులను, గోరింటాకు, మందారం ఆకు, కాసిన్ని మెంతులు తీసుకొని వీటన్నింటినీ బాగా కలిపి మరగనివ్వాలండి. దీన్ని ట్వంటీ మినిట్స్ వరకు మరగనివ్వాలి. ఈ ఆయిల్ని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది బాగా మరిగిన తర్వాత చల్లారాక దీన్ని కొంచెం వడపోసుకోవాలి. ఈ ఆయిల్ని వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు నల్లగా అవుతుంది, ఇంకా పొడుగ్గా కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.